నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని ఖాదీ బండార్ సమీపంలోని పుట్టల వద్ద నాగుల పంచమి పర్వదినం మంగళవారం భక్తి శ్రద్ధలతో జరిగింది. తెలుగు పండుగలలో తొలిదైన నాగపంచమి రోజున పుట్టలకు పాలు పోస్తే కోరికలు నెరవేరుతాయని విశ్వసిస్తూ పట్టణ ప్రజలు ఉదయం నుంచి భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా పాలే కాకుండా గుడ్లు, పేలాలు వంటి నైవేద్యాలు కూడా సమర్పించడమైంది. చాలా సంవత్సరాల తరువాత మంగళవారం రోజు ఈ పర్వదినం రావడం విశిష్టంగా భావించారు.
నా పేరు మైలారపు సంతోష్ని అండి. మాది మెట్పల్లి. మేము ఇక్కడ ఖాదీలో ఈరోజు మన తెలుగు పండుగల్లో మొదటి పండుగ నాగుల పంచమి అండి. ఇది చాలా ఎంతో శ్రేష్టమైన పండుగ. చాలా సంవత్సరాల తర్వాత ఈ పండుగ మంగళవారం రావడం వల్ల ఎంతో చాలా ప్రీతిగా ఉంది. ఈరోజు పుట్టలో పాలు పోయడం వల్ల మన కోరికలన్నీ అనుకున్నవి నెరవేరుతాయని చాలా నమ్మకము. ఈరోజు అన్నతమ్ములకి కళ్ళు కడగడము, పుట్టింటికి వెళ్ళి చాలా ఎంతో సంతోషంగా జరుపుకుంటామండి. కోరిన కోరికలన్నీ తీర్చుకుంటాము. పుట్టలో పాలు పోస్తాము, నాగులు విడుస్తాము. ఈరోజు పేలాలు పుట్ట మీద చల్లుతాము. అలాగే చల్లిన తర్వాత అక్కడ పుట్ట మీద ఉన్న మట్టిని తీసుకెళ్ళి ఇంట్లో కూడా చల్లుకుంటాము. ఎంతో ప్రీతికరంగా జరుపుకుంటాము ఈ పండుగని.
నా పేరు పాంపట్టి సంధ్యారాణి. మాది మెట్పల్లి. ఈరోజు నాగుల పంచమి, మన తెలుగు పండుగలలో మొదటి పండుగ ఇది. నాగుల పంచమి రోజు మనము పుట్టలో పాలు పోస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇది చాలా సంవత్సరాల మంగళవారం రోజు చాలా సంవత్సరాలకు వచ్చింది. నాగ ప్రతిమను గిట్ట మనము పుట్టలో వేస్తే మనము అనుకున్న కోరికలు నెరవేరుతాయి. పాలతో పాటు గుడ్లు వేస్తారు, ప్యాలాలు, అనుకున్న కోరికలతోటి అనుకున్నవి వేస్తారు.
అంటే మీరు ఈ ఖాదీలకు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము గత 25
ఖాదీల విశిష్టత ఏంటి? అంటే ఎన్ని పుట్టలు ఉన్నాయి కదా, ఇక్కడ జనం ఎందుకు వస్తారు అనే దాని మీద
స్వయంభూగా
ఇది స్వయంభూగా వెలిసింది. ఇక్కడ ఖాదీ బండార్లో ఇక్కడ స్వయంభూగా వెలిసింది. నా పెళ్ళై 24 సంవత్సరాలు అవుతుంది. 24 సంవత్సరాల నుంచి కొంచెం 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 పెరుగుకుంటా వచ్చింది పుట్ట. మరియు ఇలా ఇక్కడ అనుకున్నది కోరిక నెరవేరుతుంది. చాలా విశిష్టమైనది నాగుల చవితి. ఇక్కడ మేము 25 సంవత్సరాల నుంచి వచ్చి వంట నైవేద్యం చేస్తాము. మేము నాగులు చేస్తాము, గోధుమ పిండి తడిపి నాగులు చేస్తాము. నాగులు పాలతోటి పుట్టలో విడుస్తాము. మరియు ఈసారి మంగళవారం వచ్చుడుకు నాగ ప్రతిమను పాలతోటి విడిచి అనుకున్న కోరిక నెరవేరుతుంది.